Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలో భాగంగా 9వ తరగతి జీవశాస్త్రంలోని 8వ పాఠ్యాంశమైన వ్యవసాయ ఉత్పత్తులు మరియు సవాళ్ళు అటువంటి పాఠ్యాంశంలో మనం గత 4 వీడియోలో ఈ యొక్క అంశాలు నేర్చుకున్నాము. ఈ యొక్క చివరి వీడియోలో మరి చివరి అంశమైనటువంటి సంకరీకరణము, అదేవిధంగా సంకర జాతులు మరియు జెనెటిక్ ఇంజనీరింగ్ గురించి క్లుప్తంగా నేర్చుకుందాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. కొత్త వారు చూసినట్లయితే తప్పనిసరిగా మన వీడియోను లైక్ చేయండి. సంకరీకరణం. ఈ మధ్య కాలంలో అధిక దిగుబడినిచ్చే ధాన్యం మరియు కూరగాయల వంటి ఆహార పదార్థాలను బయోటెక్నాలజీ ద్వారా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో అధిక దిగుబడి ఇచ్చేటువంటి ధాన్యం, అదేవిధంగా ఈ యొక్క కూరగాయలు, అదేవిధంగా ఆహార పంటలను ఈ యొక్క బయోటెక్నాలజీ అటువంటి ద్వారా, బయోటెక్నాలజీ ద్వారా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేయడం అయితే జరుగుతుంది. సంకరీకరణం, అదేవిధంగా జెనెటిక్ ఇంజనీరింగ్ వంటి పద్ధతులలో సంకరీకరణం, అదేవిధంగా జెనెటిక్ ఇంజనీరింగ్ వంటి పద్ధతులలో మనం కోరుకున్నటువంటి లక్షణాలను ఉత్పత్తి చేయవచ్చు. సంకరీకరణం, అదేవిధంగా జెనెటిక్ ఇంజనీరింగ్ వంటి పద్ధతులలో మనం కోరుకున్న లక్షణాలు ఉన్నటువంటి రకాలను ఉత్పత్తి చేయవచ్చు. టమాటా పండ్లు సాధారణంగా మెత్తగా ఉంటాయి. అందులో రసం అనేది అధికంగా ఉండటంతో మరి ఈ యొక్క టమాటాలను ఎక్కువ కాలం భద్రపరచడానికి వీలు కాదు. అందువల్ల ఈ యొక్క టమాటాలలో ఈ యొక్క రసం అనేది తక్కువగా ఉండి మరి టమాటాలు గట్టి కండ కలిగి ఉన్నట్లయితే ఈ యొక్క టమాటాలను భద్రపరచడానికి వీలవుతుంది. కాబట్టి శాస్త్రవేత్తలు బయోటెక్నాలజీ ద్వారా మనం ఎంపిక చేసుకున్న లక్షణాలున్న సంకరజాతి రకాలను ఉత్పత్తి చేస్తారు. ద్రాక్ష, బొప్పాయి వంటి పండ్లలో విత్తనాలు లేని సంకరజాతి వంగడాలను, విత్తనాలు లేని సంకరజాతి వంగడాలు కూడా ఈ విధంగా ఉత్పత్తి చేయబడినవి. ఇక నెక్స్ట్ పోతే సంకరజాతి రకాలు. సంకరజాతి రకాలు జన్యుపరంగా వేరు వేరు లక్షణాలున్న రెండు మొక్కల్ని, జన్యుపరంగా రెండు వేరు వేరు లక్షణాలు ఉన్నటువంటి రెండు మొక్కల్ని సంకరం చేసి మనం కోరుకున్న లక్షణాలతో కూడిన ఒక కొత్త రకం వంగడాలను శాస్త్రవేత్తలు అభివృద్ధి పరచడం అనేది జరుగుతుంది. జన్యుపరంగా వేరు వేరు లక్షణం రెండు మొక్కలు తీసుకుంటారండి. ఈ రెండు మొక్కలను సంకరం చేసి మనం కోరుకున్నటువంటి లక్షణాలతో కూడిన కొత్త రకం వంగడాలను ఈ యొక్క శాస్త్రవేత్తలు అభివృద్ధి చేయడము జరుగుతుంది. మన దేశంలో వరి విత్తనాలను రూపొందించడం 1911వ సంవత్సరంలో ప్రారంభమైనది. మన దేశంలో సంకరజాతి విత్తనాలను రూపొందించడం ఎప్పుడు ప్రారంభమైంది? 1911 సంవత్సరంలో ప్రారంభమైంది. ఆర్థిక వృక్ష శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ జిపి హెక్టార్ అనేటువంటి శాస్త్రవేత్త అవిభాజ్య బెంగాల్లోని ఢాకా, ప్రస్తుతము ఈ యొక్క బంగ్లాదేశ్ యొక్క రాజధాని ఈ యొక్క ఢాకా, రైట్. వరి విత్తనాల రూపకల్పనపై పరిశోధన చేశాడు. ఎవరండి? ఆర్థిక వృక్ష శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ జిపి హెక్టార్ అనేటువంటి ఈ యొక్క శాస్త్రవేత్త వరి విత్తనాల రూపకల్పనపై పరిశోధన చేశాడు. 1912వ సంవత్సరంలో మద్రాస్ ప్రావిన్స్లో ఈ విషయంపై వరి పంట నిపుణుడుగా నియమించబడ్డాడు. ఎవరండి? ఈ యొక్క ఆర్థిక వృక్షశాస్త్రమైనటువంటి జిపి హెక్టార్. ఇక నెక్స్ట్ పోతే 1929వ సంవత్సరంలో, 1929వ సంవత్సరంలో భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ, భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ దీన్ని మనం ICAR అంటాం. ఈ యొక్క 1929 సంవత్సరంలో భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ మరి స్థాపించడానికి ముందుగానే బెంగాల్, అదేవిధంగా మద్రాసులలో, బెంగాల్ మరియు మద్రాసులలో వరి మీద విస్తృతమైన పరిశోధనలు జరిగాయండి. ఎప్పుడు? 1929వ సంవత్సరంలో భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ స్థాపించడానికి ముందుగానే ఎక్కడ? ఈ యొక్క బెంగాల్ అదేవిధంగా మద్రాసులో వరి మీద విస్తృతమైన పరిశోధనలు జరిగాయి. 1950 నాటికి మన దేశంలో, 1950 నాటికి మన దేశంలోని 445 రకాల వరి వంగడాలను రూపొందించారండి. ఎన్ని? 445 రకాల వరి వంగడాలను రూపొందించారు 1950 నాటికే. నీటి ఎద్దడి, కరువు, వరదలు, వ్యాధులు మొదలైన వాటి నుండి రక్షణ పొందే విధంగా ఈ యొక్క సంకర జాతులను రూపొందించారు. ఈ యొక్క సంకర జాతులు ఎలా రూపొందించారంటే నీటి ఎద్దడి, అదేవిధంగా కరువు, వరదలు, అదేవిధంగా వ్యాధులు మొదలైన వాటి నుండి రక్షణ పొందే విధంగా ఈ యొక్క సంకర జాతులను రూపొందించడం జరిగింది. ఈ విధంగా సంకరీకరణం ద్వారా, అభివృద్ధి చెందిన వంగడాలు అనేవి ఈ విధంగా సంకరీకరణం ద్వారా అభివృద్ధి చెందిన వంగడాలు అనేవి అధిక దిగుబడిని ఇవ్వడం, వ్యాధులకు నిరోధకత కలిగి ఉండడం, తక్కువ నీటి వస్తులతో కూడా ఆమ్లయుత నేలలో కూడా పెరగగలడం వంటి ఉపయోగకరమైన లక్షణాలు కలిగి ఉన్నాయి. మరి శాస్త్రవేత్తలు ఈ యొక్క సంకరీకరణం ద్వారా అభివృద్ధి చెందినటువంటి ఈ యొక్క వంగడాల యొక్క ప్రత్యేకత ఏంటి సార్ అంటే, ఈ యొక్క సంకరీకరణం ద్వారా అభివృద్ధి చెందినటువంటి ఈ యొక్క వంగడాలు అనేవి ఇవి అధిక దిగుబడిని ఇవ్వడం జరుగుతుంది, అధిక దిగుబడిని ఇస్తాయి. అదేవిధంగా వ్యాధులకు నిరోధకత కలిగి ఉంటాయి. అంత మాత్రమే కాకుండా తక్కువ నీటి వసతితో కూడా ఆమ్లయుత నేలలో పెరగడం వంటి ఈ యొక్క ఉపయోగమైన లక్షణాలు అయితే ఈ యొక్క సంకరీకరణం ద్వారా అభివృద్ధి చెందినటువంటి ఈ యొక్క మొక్కలు ఉండడం జరిగింది.
ఇవి సంకరజాతి రకాలండి. సంకరజాతి రకాలు. రైట్. శాస్త్రవేత్తలు టమాటో అదేవిధంగా పొటాటో, దీన్ని మనము బంగాళదుంప అంటామండి. శాస్త్రవేత్తలు టమాటో అదేవిధంగా పొటాటో బంగాళదుంపను ఈ రెండింటిని కలిపించేసంటే సంకరీకరణం చేశారండి. టమాటో అదేవిధంగా పొటాటో రెండింటి సంకరీకరణం చేసేసి పొమాటో అటువంటి నూతన రకపు మొక్కను అభివృద్ధి చేశారు. శాస్త్రవేత్తలు టమాటో అదేవిధంగా పొటాటో అటువంటి ఈ యొక్క బంగాళదుంపలను రెండింటిని సంకరణం చేసి లేదా సంకరీకరణం చేసి సంకరణం చేసి పొమాటో అటువంటి నూతన రకపు మొక్కలను అభివృద్ధి పరిచారు. ఈ మొక్కలలో ఈ యొక్క పొమాటో అటువంటి ఈ యొక్క మొక్కలలో కొమ్మలకు టమాటా పండ్లు కాస్తాయి. కొమ్మలకు ఏం కాస్తాయండి? కొమ్మలకు టమాటా పండ్లు కాస్తాయి. ఈ యొక్క పొమాటో వేల యొద్ద అంటే వేళ్ళ వద్ద ఏమంటే బంగాళదుంపలు అనేవి ఏర్పడతాయి. బంగాళదుంపలు ఏర్పడతాయి. ఈ యొక్క శాస్త్రవేత్తలు సంకరీకరణ ద్వారా టమాటా అదేవిధంగా పొటాటోను కలిపి మరి పొమాటో అటువంటి ఏంటది పొమాటో అటువంటి ఒక మొక్కను అభివృద్ధి చేశారు. ఈ యొక్క పొమాటోల మొక్క చూసినట్లయితే కొమ్మలకేమో టమాటా పండ్లు, అదేవిధంగా వేర్ల వద్ద బంగాళాదుంపలు అనేవి ఏర్పడడం అనేది జరిగింది. ఇది సంకరీకరణం ద్వారా ఏర్పడింది కొత్త మొక్కగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ పోతే జెనెటిక్ ఇంజనీరింగ్. జెనెటిక్ ఇంజనీరింగ్ అధిక దిగుబడి సాధించడానికి తోడ్పడే మరో పద్ధతి జెనెటిక్ ఇంజనీరింగ్. అధిక దిగుబడిని సాధించడానికి మరో పద్ధతే ఈ యొక్క జెనెటిక్ ఇంజనీరింగ్. మనం కోరుకున్న లక్షణాలతో కూడిన పదార్థాన్ని, మనం కోరుకున్న లక్షణాలతో కూడిన పదార్థాన్ని లేదా ఈ యొక్క జన్యువులను మొక్కలలోకి ప్రవేశపెట్టి మనం కోరుకున్న లక్షణాలు అంటే మనం కోరుకున్న లక్షణాలు కలిగి ఉండి మరి ఆ యొక్క మొక్కను ఏర్పరచడానికి మరి ఈ యొక్క మనం కోరుకున్నటువంటి లక్షణాలతో కూడినటువంటి ఒక పదార్థాన్ని దాన్ని మనం జన్యువులు అంటాము. ఈ యొక్క జన్యువులను మరి వేరొక మొక్కలోనికి ప్రవేశపెట్టి కొత్త రకం మొక్కలను పొందవచ్చు. కొత్త రకం మొక్కలను పొందవచ్చు. ఈ రకాలనే జన్యుపరంగా మార్పు చెందిన విత్తనాలు అంటారు. ఈ యొక్క రకాలు మనం ఏమంటే జన్యుపరంగా మార్పు చెందిన విత్తనాలు అంటారు. ఇలా ఏర్పడిన విత్తనాలు అనేవి, ఇలా ఏర్పడిన విత్తనాలు అనేవి మంచి లక్షణాలతో ఉండి, ఈ యొక్క జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా ఏర్పడిన ఈ యొక్క విత్తనాలు అనేవి మంచి లక్షణాలతో ఉండి వివిధ వాతావరణ పరిస్థితులను లేదా వివిధ వాతావరణ పరిస్థితులు ఉండే ప్రదేశాల్లో, అంటే రకరకాల వాతావరణాలు కలిగి ఉండి ఆ యొక్క ప్రదేశాల్లో, అదేవిధంగా వివిధ రకాల నేలల్లో కూడా పెరగగలుగుతాయి. ఏ విత్తనాలు అండి? ఈ యొక్క జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా వచ్చేయండి ఈ యొక్క విత్తనాలు అనేవి వివిధ రకాల వాతావరణ పరిస్థితులు ఉండే ప్రదేశాల్లో, అదేవిధంగా వివిధ రకాల నేలల్లో కూడా ఇవి పెరగలుగుతాయి. ఇలాంటి విత్తనాలే రైతులకు అవసరము. ఎందుకంటే ఆ యొక్క పంట పండించడానికి నేల అనేది మరి వివిధ రకాలుగా ఉంటుంది. అదేవిధంగా వాతావరణ పరిస్థితులు కూడా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి రకరకాలుగా ఉన్నటువంటి ఈ యొక్క నేలలో, అదేవిధంగా వాతావరణ పరిస్థితులు ఉంటే ఈ యొక్క ప్రదేశాల్లో మరి కావాల్సిన ఈ యొక్క విత్తనాలు ఇవే కనుక ఇలాంటి విత్తనాలు అనేవి రైతుకు అవసరము. ఇవి వివిధ ప్రాంతాల్లో పంట ఉత్పత్తుల అభివృద్ధికి తోడ్పడతాయి. ఏంటవి? ఈ విధంగా జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా ఎటువంటి ఈ యొక్క విత్తనాలు అనేవి వివిధ ప్రాంతాల్లో పంట ఉత్పత్తుల అభివృద్ధికి తోడ్పడతాయి. కాబట్టి వీటిని మనం ఏమంటామంటే జన్యు మార్పిడి విత్తనాలు అంటాము. వీటిని మనం అంటాము జన్యు మార్పిడి విత్తనాలు అంటాము. దీన్ని మనం అంటే genetically modified seeds. Genetically modified seeds అంటే దీన్ని మనము జిఎంఎస్ అంటాం. జిఎంఎస్ అంటే ఈ యొక్క విత్తనాలు అనేవి, ఈ యొక్క జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్స్ అనేవి వివిధ రకాల పరిస్థితులు ఉండే వాతావరణ పరిస్థితులు ఉండే ప్రదేశాల్లో, అదేవిధంగా మరి వివిధ రకాల నేలలో కూడా ఇవి పెరగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క జన్యు మార్పిడి విత్తనాలు మనం ఏమంటాము? జెనెటికల్లీ మాడిఫైడ్ సీడ్స్, దీన్ని మనము జిఎంఎస్ అంటాము. ఇది జెనెటిక్ ఇంజనీరింగ్.
నెక్స్ట్ శ్రీవరి సాగు. శ్రీవరి సాగు. శ్రీవరి సాగు అంటే ప్రత్యేకమైన వరి వంగడం అని చాలామంది అనుకుంటున్నారు. మరి శ్రీవరి సాగు అనేది సేద్యంలో ఒక విధానం. అంటే వరి పంటను సాగు చేయడానికి ఒక రకమైన విధానమే ఈ యొక్క శ్రీవరి. అంటే తక్కువ విత్తనం, తక్కువ నీటితో ఆరుతడి పంటగా పండించే పంట అని అర్థం చేసుకోవాలి. శ్రీవరి అంటే ఏంది అంటే తక్కువ విత్తనాలు, తక్కువ విత్తనము, అదేవిధంగా తక్కువ నీటితో ఆరుతడి పంటగా పండించేటువంటి పంటనే మనము శ్రీవరి పంటగా చెప్పవచ్చు. యథార్థానికి శ్రీ అంటే సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్ అర్థం అండి. ఇది వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. శ్రీ అంటే system of rice intensification అని అర్థం. ఇది శ్రీవరి అంటే శ్రీవరిలో మనం ఇది ఒక వరి పండించిన సాగు విధానము. దీనిలో ఏమవుతుందంటే తక్కువ నీటితోను, తక్కువ నీరు, తక్కువ విత్తనాలు అనేవి ఉండటం అనేది జరుగుతుంది ఈ యొక్క శ్రీవరి. ఇక నెక్స్ట్ పోతే ఏ వరి విత్తనానైనా తీసుకొని ఈ యొక్క శ్రీవరి పద్ధతిలో పండించవచ్చు అండి. శ్రీవరి సాగు పద్ధతిలో పండించవచ్చు. సాధారణ పద్ధతులలో ఎకరానికి 30 కిలోల విత్తనాలు వాడితే, సాధారణ పద్ధతిలో ఎకరానికి 30 కిలోల విత్తనాలు వాడితే, మరి శ్రీవరి విధానంలో, శ్రీవరి సాగు విధానంలో ఎకరానికి 2 కిలోల విత్తనాలు వాడితే సరిపోతుందండి. సాధారణ పద్ధతిలో మరి ఎకరానికి 30 కిలోల విత్తనాలు వాడితే, శ్రీవరి సాగు విధానంలో ఎకరానికి 2 కిలోల విత్తనాలు సరిపోతుంది. అదేవిధంగా సాధారణ వరి సేద్యంలో 1 కిలో ధాన్యం లేదా 1 కిలో వరి ధాన్యం పండించడానికి, ఒక సాధారణ సేద్యంలో సాధారణంగా వరి పండించడానికి పద్ధతిలో 1 కిలో ధాన్యం పండించడానికి, 1 కిలో ధాన్యం పండించడానికి సుమారు 5000 లీటర్ల నీటిని ఉపయోగించుకోవాల్సి వస్తుందండి సాధారణ వరి సేద్యంలో. కానీ ఈ యొక్క శ్రీవరి సేద్యంలో 1 కిలో వరి ధాన్యం పండించడానికి ఈ యొక్క శ్రీవరిలో అయితే 2500 నుండి 3000 లీటర్ల నీరు సరిపోతుంది. అంటే ఇక్కడ విత్తనాల సంఖ్య తగ్గుతుంది, అదేవిధంగా నీటి యొక్క ఉపయోగం కూడా తగ్గుతుంది ఈ యొక్క శ్రీవరి విధానంలో. ఇది శ్రీవరి విధానము, సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటిఫికేషన్ అని అర్థం శ్రీవరి అంటే. రైట్, ఇది మనకు ఉన్నటువంటి సంకరీకరణం, అదేవిధంగా సంకర జాతులు, అదేవిధంగా జెనెటిక్ ఇంజనీరింగు. దీంతో మనకి ఈ యొక్క పాఠ్యాంశం మనకి పూర్తయిపోయింది. నెక్స్ట్ పాఠ్యాంశంతో మరొక వీడియోలో చెప్పడం జరుగుతుంది కనుక చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.